గింతిజియ అంకెలు నేర్చుకోండి కీమత్ నహి సున్నాకు విలువ ఉండదు సవాటం పావు కిలో ఇవ్వండి డే కిలో ఒకటిన్నర కిలో తీసుకురాదండి పౌనే దో కిలో సబ్కో ఆయేగా పావు తక్కువ రెండు కిలోలు సవాదో హోనా హోనా సవాదో రెండం పావు ढाई किलो ले लो यार ढाई किलो रि किलो पौने तीन किलो लेना जरूरी है पौने तीन तक तो मोड़ किलो लो, पाओ किलो अंगूर दीजिए आधा किलो चावल दीजिए आधा किलो हर किलो पौने किलो इमली देना पौने किलो मुपाव किलो, एक से बीस तक सब लोग आसान से सीख सकते एक दो तीन चार पाँच छह सात आठ नौ दस ग्यारह बारह तेरह चौदह पंद्रह సోళ సత్ర అఠారా ఉన్నీస్ బీస్ ఇక్కడ దాకా అందరూ ఈజీగా నేర్చుకోవచ్చు బీస్ రూపాయ రీఛార్జ్ రీఛార్జ్కిజీయే బీస్ ఇరవై ఎక్కీస్ రూపాయ దిదియా ఎక్కీస్ ఇరవై ఒకటి బాయిస్ బచ్చే అడ్మిషన్ లేలియా బాయిస్ ఇరవై రెండు తేయిస్ లకియా చలాగయా తేయిస్ ఇరవై మూడు చౌబీస్ దుకాన్ కుల్గయా చౌబీస్ ఇరవై నాలుగు పచ్చీస్ పైసా చిక్కా బంద్ హోగయా

తేతిస్ నంబర్ కార్ కార్కు ఆ గయాస్ మూడు మార్క ఆకే వాళ్ళు పై పై ము ఆరు సర్ష మే శాది సెతిస్ ముప్పై ఏడు అవు అప్పు ఎనిమిది ఉచి ఉమర మే మహిళ నీ రోనా చాయి ఉంబర్ హై

చప్పన్ యాభై ఆరు ఆనా సత్తావన్ యాభై ఏడు ఆఠావన్ ఫిల్ డైరెక్ట్ క్యావన్ యాభై ఎనిమిది ఉసఠ ఖరీదులో ఉన్సట్ యాభై తొమ్మిది సాట్ ఉండా నీ కన్నా ఎక్సఠ అరవై ఒకటి బాసట్ మేరీ ఫైదా అరవై రెండు తిరస ఉమర్ మే భసారతా తిరస అరవై మూడు చౌసారోగ ఆ రే చౌస

छिहत्तर बक्सा आया था छिहत्तर डेबई मोड़ू चौहत्तर गाँव में लूटी हुआ चौहत्तर डब्बई नागू पचहत्तर संख्या भी आ गया पचहत्तर डेबई आई दो छहत्तर कर्मकांड किया पंडित ने छहत्तर डेब्बे आरोहत्तर शहर में घूमा छहत्तर डेब्बे एडु अठहत्तर दिन का टूर में जा रहा हूँ अठहत्तर डेब्बे एनविदी उनासी नंबर हमारा घर उनासी डेब्बे तौदी हस्सी सीखो हसीबे దఫా బోలా ఎనభై ఒకటి హీరోయిన్ హై తెలుగు మే బీ ఎనభై రెండు తిరాశి హీరో లోగ్ హై హిందీ మే తిరా ఎనభై మూడు చౌరాసి నంబర్ హై ఎనభై నాలుగు పచ్చాసి రోల్ నంబర్ ఆయా పచ్చాసి ఎనభై ఐదు గిలాస్ లేకే ఆయే ఛియాసి ఎనభై ఆరు సతాసి రాజ్య హై అమెరికా మే సీ

तुम्बई आई तक के जीतेगा चयानवे तुम्बई आरु सतानवे तक मोदी जीतेगा सतानवे तुम्बई अठानवे तक चंद्रबाबू जीतेगा अठानवे तुम्बई तक सोनिया जीतेगा निन्यानवे तुम्बे सौ साल आपकी उम्र है सौ हंड्रेड हजार तक भी सीखो हजार वही लाख तक सीखने और है लाख करोड़ रुपया है अंबानी के पास કરોડ કોટી